ఇప్పుడంటే ఏవో డబ్బులు ఇస్తున్నారని పాపాలు పోగొడతామంటే కన్న తల్లి లాంటి సనాతన ధర్మాన్ని వదిలి ఎడారి మతాల్లోకి వెళ్తున్నారు. కానీ ఒకప్పుడు అలా కాదు. హకీకత్ రామ్ 1719లో ప్రస్తుత పాకిస్తాన్ సియాల్కోట్లో పుట్టాడు. తల్లిదండ్రుల బోధనలు, హిందూ ధార్మిక గ్రంథాలని బాగా చదివాడు. అప్పటి మొఘల్స్ పాలనలో అధికార భాష పర్షియన్. జీవనోపాధి కోసం ఆ భాషను నేర్చుకోవటానికి మౌలానా దగ్గరికి వెళ్ళాడు. ఆ కాలంలో ముస్లిం పిల్లలు హిందూ దేవుళ్ళని దేవతలని తిడుతూ అపహాస్యం చేస్తే హకీకత్ రామ్ వారితో వాదించి చర్చలో ఓడించేవాడు. మత పెద్ద లేని సమయం చూసి ముస్లిం పిల్లలు ఇతన్ని కొట్టారు. మత పెద్ద విచారిస్తే బీబీ ఫాతిమాను చెడుగా మాట్లాడాడని హకీకత్ మీద ఫిర్యాదు చేశారు. హకీకత్ ఇస్లాం గ్రంథాలని ముస్లిం మతాధికారుల్ని ప్రశ్నించాడు. సియాల్కోట్లో అమీర్ బేగ్ విచారణలో ఫాతిమాను అవమానించాడని షరియా చట్టంలో వేడి నూనె శిక్ష అంటే ఇలాంటి శిక్ష వేయొద్దు అని హకీకత్ తల్లిదండ్రులు చెప్తే 1934 జనవరి 26న కాజీ అబ్దుల్ హక్ మాట్లాడుతూ ఈ పిల్లాడు అతని తల్లిదండ్రులు ఇస్లాంను స్వీకరిస్తే శిక్ష ఉండదు అన్నారు. హకీకత్ అతని తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. లాహోర్ గవర్నర్ జిక్రియా ఖాన్ దైవదూషణ అంటే రాళ్లతో కొట్టి చంపాలని అక్కడున్న ముస్లింలందరూ హకీకత్ని రాళ్లతో కొట్టి చంపారు.